శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు మన కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మరో ఆణిముత్యం యొక్క విశేషాలతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే సాగర సంగమం చిత్రంలోని తకిట తధిమి తకిట తధిమి అనే పాట యొక్క విశేషాలన్నమాట. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి ప్రయాణం చేద్దాం. సుప్రసిద్ధ దర్శకులు కాశీనాథుని విశ్వనాథ్ గారి చిత్రాలలో ఒక ప్రత్యేకత స్త్రీని సబలగా మార్గనిర్దేశకురాలుగా చూపడం. డిసెంబర్ 1990లో ది హిందూ పత్రికకై ఈ రచయితకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఇలా అన్నారు: పురుషుడి జీవితానికి మూలాధారం స్త్రీ అని నా అభిప్రాయం. అతని ఎదుగుదలకు కానీ పతనానికి కానీ ఆమె బాధ్యురాలు, ఆమె కేంద్ర బిందువు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఆయన దర్శకత్వం వహించిన సాగర సంగమం అంటే 1983లో ఈ చిత్రం నిర్మితమైంది. ఆ చిత్రాన్నే తీసుకుందాం. కథానాయకుడు బాలకృష్ణ, పాత్రధారి కమల్ హాసన్. జీవితం ఇద్దరు స్త్రీల చుట్టూనే తిరుగుతుంది. ఒకరు అతని తల్లి అంటే డబ్బింగ్ జానకి, ఆమె కోరికల్లా తన కొడుకు రంగస్థలం మీద నాట్యం చేస్తే చూడాలి అన్నదే. మరొకరు మాధవి అంటే జయప్రద. మాధవి అతనికి రంగస్థలం మీద జాతీయ స్థాయిలో నర్తించే అవకాశం కలిగిస్తుంది. కానీ విధి మరోలా ఉండడంతో అతడు ఆ అవకాశాన్ని అందుకోలేకపోతాడు. అతని తల్లి హఠాత్తుగా మరణించడంతో మాధవి సాంగత్యంలో ఊరట పొందడానికి ప్రయత్నిస్తాడు. తనంటే ఆమెకి ఇష్టమేనని గ్రహించి పెళ్లి ప్రస్తావన తెస్తాడు. కానీ ఆమెకి అప్పటికే వివాహమైందని తెలుసుకుని ఆమెని ఆమె భర్తతో కలుపుతాడు. కానీ బాలు మరోసారి తనకు ఏర్పడిన శరాఘాతాన్ని తట్టుకోలేకపోతాడు. తన జీవితంలో తల్లి, ఆ తర్వాత మాధవి ఉన్నంత వరకు సంతోషంగా గడిపాడు బాలు. జీవితంపై ఒక ఇచ్చ ఉండేది అతనిలో. ఇద్దరూ తనని విడిచి వెళ్లిపోయాక కృంగిపోతాడు. దాంతో తాగుడులోనే ఊరట వెతుక్కోవడం ప్రారంభిస్తాడు. సంవత్సరాలు గడుస్తున్నాయి. పెడసరంగా ఉండే శైలజ అంటే ఎస్పి శైలజకి నాట్యం నేర్పాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అతనికి. ఒకప్పుడు బాలు ఆమె నాట్య ప్రదర్శనను విమర్శిస్తూ సమీక్ష రాశాడు. ఆ పిల్ల మాధవి కూతురని అతనికి తెలియదు. అప్పటికి మాధవి భర్త చనిపోతాడు. బాలు నుంచి ఈ విషయం దాచాలి అనుకుంటుంది మాధవి. ఎంచేతంటే ఆమె భర్తతో సుఖంగా కాపురం చేస్తుంది అనుకుంటాడు అతను. కానీ ఏదో ఒక సందర్భంలో వారు ఒకరికొకరు ఎదురవ్వాలి. అందుకు ఒక బలమైన సన్నివేశము ఉండాలి. అప్పుడే నాకు ఈ బావి మీద నృత్యం ఆలోచన కలిగింది. ఇది ఒక తాగుబోతు ప్రమాదానికి గురయ్యే విధంగా బావి మీద నాట్యం చేస్తూ ఉంటే సహజంగానే అతని క్షేమం కోరేవారు రక్షించడానికి వస్తారు అన్నారు విశ్వనాథ్ నాటి ఇంటర్వ్యూలో. సంగీత దర్శకుడు ఇళయరాజా అందుకు తగ్గ బాణీ కూర్చడమే కాదు, పల్లవిని తకిట తదిమి తకిట తదిమి తందానా ఇచ్చారు. గీత రచయిత వేటూరి సుందరరామమూర్తి గారికి. అక్షరశిల్పి వేటూరి వెంటనే హృదయ గతుల జతుల తిల్లానా అన్నారు. ఆయన కలం వెంట అనర్గళంగా పాట పూర్తి పాట జాలువారింది. ఈ పాట ఏ సన్నివేశమే చిత్రీకరించబడిందంటే తన స్నేహితుడు రఘు పాత్రధారి శరత్ బాబు. అతని భార్య రాజరాజేశ్వరి చికిత్స కోసం డబ్బు సమకూర్చేందుకు హిల్ స్టేషన్లోని ఒక అమ్మాయికి నాట్యం నేర్పడానికి అంగీకరిస్తాడు బాలు. ఆ అమ్మాయి శైలజ. తాగిన మైకంలో బావిపై నృత్యం చేస్తాడు. నౌకరు శివయ్య అంటే పొట్టి ప్రసాద్ అతన్ని ఆపడానికి ప్రయత్నించి విఫలుడవుతాడు. అతన్ని బావి నుంచి దింపడానికి మాధవి పరుగుల మీద వస్తుంది. అతని ఆరోగ్య స్థితి తెలిసిన మాధవి అతనికి విభ్రమ కలిగించకూడదని నుదుట కుంకుమ ధరిస్తుంది. ఆమెను చూసి బాలు ఆనందపరవశుడవుతాడు. వర్షం ఎక్కువ కావడంతో ఆమె నుదుట కుంకుమ చెరిగిపోకుండా వేలు అడ్డం పెడతాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గళం, కమల్ హాసన్ నటనకి తోడై ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది ఈ సన్నివేశం. కె విశ్వనాథ్ గారి పాట చిత్రీకరణ ఎలా ఉండాలని భావించారో దానికి అన్ని విధాలా తోడ్పడ్డారు కళాదర్శకుడు తోట తరణి. ఛాయాగ్రాహక దర్శకుడు నివాస్. వారి సమిష్టి కృషితో పాట చిత్రీకరణ బాగా వచ్చింది. సాగర సంగమం చిత్రం ఘన విజయం సాధించింది. ఈ పాట తకిట తదిమి రెండు చోట్ల చిత్రీకరించారు. జయప్రద నుదుట కుంకుమ పెట్టుకునే సన్నివేశం ఊటీలోని ఇప్పటి పేరు సూరజ్ ప్యాలెస్ గెస్ట్ హౌస్ లోను, తతిమా పాటంతా చెన్నైలోని అరుణాచలం స్టూడియోలోనూ వేసిన సెట్లోనూ తీశారు. తోట తరణి ఒక పెరటి ఇంటి సెట్, పాడుబడిన బావి, దాని మీద రెండు పైపులతో సహా వేశారు. ఆ ఇంటి వెనుక ఊటీలో ఉన్నట్లు వాతావరణాన్ని సృష్టించారు ఆయన. ఆ ఇల్లు ఆ ప్యాలెస్ ఇంటిలో భాగమని చెప్పడానికి. ఇక నివాస్ అద్భుతమైన లైటింగ్, కెమెరా పనితనం, క్రేన్ షాట్స్, కట్ షాట్స్ లో యాంగిల్ షాట్స్ ఉపయోగించిన తీరు ఆ సన్నివేశాన్ని పండించాయి. అప్పట్లో ఇళయరాజా పాటలు కంపోజ్ చేయడానికి ప్రసాద్ స్టూడియోలో రికార్డింగ్ థియేటర్ దాటి బయటకు వచ్చేవారు కారు. కానీ శంకరాభరణం రూపకర్తలు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు, దర్శకుడు కె విశ్వనాథుల కోరిక మేరకు సాగర సంగమం చిత్రంలోని పాటలకు పూర్ణోదయ సినీ క్రియేషన్స్ కార్యాలయంలోనే బాణీలు కట్టారు. సాగర సంగమం చిత్రానికి ఆయన తొలిసారిగా ఉత్తమ సంగీత దర్శకుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా సాగర సంగమంలో పాడిన వేదం అణువణున నాదం పాటకి గాయకుడిగా తన మూడవ జాతీయ బహుమతి అందుకున్నారు. విన్నారుగా ఈ సాగర సంగమం చిత్రంలోని తకిట తదిమి తకిట తదిమి తందానా అనే పాట వెనుక ఉన్న విశేషాలను. వచ్చే వారం మరో ఆణిముత్యం వంటి సినీ గేయం యొక్క విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.